Welcome to T V triple nine news. ముందుగా టీవీ త్రిబుల్ నైన్ న్యూస్ ప్రేక్షకులకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నెల్లూరు జిల్లా వింజమూరు మండలం ఊటుకూరు గ్రామంలో డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం జాతీయ జెండాను ఆవిష్కరించారు. జాతీయ గీతాన్ని ప్రతిజ్ఞను చేసి దేశభక్తిని చాటుకున్నారు. ఊటుకూరు గ్రామంలో ఉన్నత పాఠశాలలో చదివే విద్యార్థులకు Mother Teresa Miracle Foundation chairman Samson ఆధ్వర్యంలో వ్యాసరచన పోటీలు నిర్వహించి గెలుపొందిన వారికి బహుమతులను డాక్టర్ మసీలామణి చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పంతొమ్మిది వందల నలభై ఏడు సంవత్సరంలోనే స్వతంత్రం వచ్చినప్పటికీ మనకంటూ ఒక చట్టం, ఒక రాజ్యాంగం ఏర్పడి పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున మన దేశం పూర్తి స్థాయి గణతంత్ర రాజ్యంగా అవతరించింది. అందుకే ప్రతి ఏటా జనవరి ఇరవై ఆరు తేదీన గణతంత్ర దినోత్సవం ఘనంగా నిర్వహిస్తామని అన్నారు. ఎంతో మంది త్యాగాల ఫలితమే మన దేశానికి స్వాతంత్రమని, ప్రతి ఒక్కరూ బాధ్యతతో జీవించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ వెంకమ్మ, మాజీ ఎంపీటీసీ కొండయ్య, పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు, మదర్ తెరిసా మిరాకిల్ ఫౌండేషన్ సభ్యులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
Manasa. Third place Manasa, sixth class. First place goes to U Mahalakshmi. Keerthana, one by one fast గా. First place goes to S Keerthana. Rukshana, first place goes to. Thank you so much sir. లోపాలు ఉంటాయి sir. General third place goes to Manasa. Third place Manasa, sixth class. First.
ఈరోజు రిపబ్లిక్ డే జనవరి ఇరవై ఆరు నైన్టీన్ ఫిఫ్టీ పంతొమ్మిది వందల యాభై సంవత్సరము జనవరి ఇరవై ఆరో తేదీ రిపబ్లిక్ డే అని డిక్లేర్ చేసినారు. రిపబ్లిక్ డే అంటే పూర్తి స్వాతంత్రం అని. దీనికి ప్రత్యేకమైన ప్రత్యేకమైన స్థానం ఉంది భారతదేశంలో. ఈ రిపబ్లిక్ డేకి ప్రత్యేక స్థానం ఏమంటే నైన్టీన్ ఫిఫ్టీ జనవరి ఇరవై ఆరవ తేదీ రాత్రి పన్నెండు గంటలకు అంబేద్కర్ గారు, అప్పటి ప్ర రాష్ట్రపతి రాజేంద్ర ప్రసాద్ గారు, సర్దార్ వల్లభాయ్ పటేల్, జవహర్లాల్ నెహ్రూ, మౌలానా ఆజాద్ వీళ్ళందరూ కలిసి రాజ్యాంగాన్ని కరెక్ట్గా క్షుణ్ణంగా పరిశీలించి మన రాజ్యాంగ నిర్మాత, రాజ్యాంగ శిల్పి అంబేద్కర్ యొక్క చేతుల మీదుగా అలనాటి రాష్ట్రపతి రాజేంద్ర ప్రసాద్కి ఆ రాజ్యాంగాన్ని అందించారు వాళ్ళు. రాజ్యాంగము లేకపోతే భారతదేశం ఎలా ఉండదో, రాజ్యాంగం ఉన్నందువలన భారతదేశం ఎలా ఉందో అట్లని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. రాజ్యాంగంలో మన జాతి, మతము, కులము, పేదరికము, ధనవంతుడు, ఆ కులము ఈ కులము లేకుండా అందరూ లౌకిక రాజ్యంగా రాసినారు. అప్పుడు ముస్లిం కానీ, హిందూస్ కానీ, జైన్స్ కానీ, బౌద్ధిజం కానీ, క్రిస్టియన్స్ కానీ అందరూ భిన్నత్వంలో ఏకత్వం అని అందరూ ఇక్కడ మీ స్టూడెంట్స్ కూడా ముఖ్యంగా గవర్నమెంట్ స్కూల్స్లో గవర్నమెంట్ స్కూల్స్లో నాలుగు గోడల మధ్య అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు, పేదరికంలో ఉన్న వాళ్ళు, రిచ్గా ఉండేవాళ్ళు అందరూ క్లాస్ రూమ్లో ఉన్నారంటే అది రాజ్యాంగం యొక్క సృష్టి. లేకపోతే ఇందాక సాంసం చెప్తే అంబేద్కర్ గారు చాలా కష్టాల కోసం ఇట్లా కిందనే, ఇంకా కింద కాదు, స్కూల్ బయట నుంచి కిటికీలో నుంచి అయ్యవారు చెప్పేది విని నేర్చుకొని ఆయన ఎన్నో నష్టాలు కోర్చి ఎంతో కష్టపడి చదివి చాలామంది దాతలు ఆయన విదేశాలకు పంపించి అందరికి ఆయన ఉన్నత చదువులు చదివి ప్రపంచంలో లేని డిగ్రీలన్నీ ఎవరికి లేదు అంత డిగ్రీలు ఆయనకే ఉంది. అంత చదువు చదివినాడు ఆయన. ఎందుకు చదివినాడంటే ఒక కసి, ఒక దృష్టి, ఒక అపేక్ష లేకపోవాలని. ఎందుకంటే అంత పేదరికంలో ఆయన అంత చదువు చదివినాడంటే నిజంగా అందరికీ స్ఫూర్తి. నాకు ముఖ్యంగా స్ఫూర్తి అంబేద్కర్. నేను ఈరోజు సూటు బూటు కోటు వేసుకొని వచ్చినానంటే ఇది అంబేద్కర్ స్ఫూర్తి. ఎక్కడైనా అంబేద్కర్ విగ్రహాలు చూడండి, ఎప్పుడు సూటు బూటు కోటు రాజ్యాంగ రాజ్యాంగం చేతిలోనే ఉంటుంది, చేతి ఇట్లా అంటూ ఉంటాడు. Why I should be below poverty, నేను ఎందుకు ఒకరికంటే తక్కువగా ఉండాలి, బ్రిటిష్ వాడికి తక్కువగా ఎందుకు ఉండాలి, నా దేశానికి నేను కూడా ఒక దిక్సూచిగా ఉండాలనేసి ఎప్పుడు ఆయన కమాండింగ్నే చేస్తూ ఉంటాడు. తీరా మీలాగానే నేను కూడా ఒక చిన్న కుగ్రామం.